జైనుల ఇష్టదైవమైన ఇరవై నాలుగవ తీర్థంకరుడు శ్రీ వర్ధమాన మహావీరుని జయంతి మహోత్సవాలు కర్నూలు నగరం పాతబస్తీ బొంగుల బజార్ జైన శ్వేతాంబర్ మూర్తి పూజన్ సంఘ్ మహాలయంలో నిర్వహించారు.
భక్తుల కఠోర దీక్షతో, భక్తి శ్రద్ధలతో, బాజ భజంత్రీలతో, పూజా పురస్కారాలతో మహావీరుని జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా భక్తులు జయంతిలాల్ అరవింద్ మీడియాతో మాట్లాడుతూ శ్రీ వర్ధమాన మహావీరుని జయంతి ఉత్సవాల విశేషాలను వివరించారు. వర్ధమానుడు తల్లి గర్భంలో ఎన్ని రోజులున్నాడు, జ్ఞానాన్ని ఎలా సమరూపార్చన చేశాడు, సంపూర్ణ జ్ఞానిగా ఎప్పుడు బయటపడ్డాడు అనే వివరాలు భజనలు, కీర్తనల రూపంలో పూజలు, ప్రార్థనలు చేస్తామని తెలిపారు. వర్ధమాన మహావీరుని జన్మదిన పండగ సందర్భంగా భక్తులు పాటించే కఠిన ఉపవాస దీక్షలు ముప్పై ఆరు గంటల నిడివితో ఉంటాయని, కేవలం మంచినీరు మాత్రమే తాగి ఉపవాసం ఉంటారని వారు తెలిపారు. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ఒకరికి ఒకరు అభివాదం, ఆలింగనం, పాదాభివందనం చేసుకుంటూ ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో దినేష్, ప్రకాష్ లాల్, రాజు తదితరులు పాల్గొన్నారు.
आरती उतारी राजा महाराजा बने आपने आरती उतारी ग्यारह हजार एक सौ ग्यारह रुपया।
ग्यारह हजार एक सौ ग्यारह रुपया। कुमारपाल महाराज मांगा ग्यारह हजार एक सौ ग्यारह रुपया।
ये गाना देखो यार, बहुत टाइम हो गई है जो कोई समझ में नहीं आ रहा है।
और शांतिनाथ दादा मेरा काम कर दे, शांतिनाथ दादा मेरा काम कर दे, सारी दुनिया में मेरा नाम कर दे, हाँ सारी दुनिया।
लेडीज आओ प्रभु, लेडीज लेडीज आओ भाई।
सारी दुनिया में मेरा नाम कर दे, सारी दुनिया में मेरा नाम कर दे, शांतिनाथ दादा मेरा काम कर दे, शांतिनाथ दादा मेरा काम कर दे, सारी दुनिया में मेरा नाम कर दे, सारी दुनिया में मेरा नाम कर दे। ग्यारह हजार एक सौ ग्यारह रुपया।
ఇవాళ మన మహావీర్ పుట్టిన జన్మ వాంఛన్ ప్రోగ్రాము మన జైన్ టెంపుల్లో ఉంది. ఇక్కడ ఎనిమిది రోజుల నుంచి, అంటే ఇది ఐదో రోజు, ఎనిమిది రోజులు మన పండగ జరుగుతుంది. పర్వ పర్యుషణ్ మహాపూజన్ అని ఈ ఎనిమిది రోజుల్లో మనము చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఉపవాసంతో ఉంటారు. ఇవాళ జన్మ వాంఛన అయిన తర్వాత ప్రసాదం కూడా ఉంటుంది. మహావీరుడు ఎట్లా పుట్టాడు, ఎన్ని రోజులు గర్భంలో ఉన్నాడు అనే ఈ కథలన్నీ ఇక్కడ మన టెంపుల్లో చెప్పినాము. దాని గురించి ఆ ఆచారాలు ఎట్లా ఉన్నాయి ఆ గురువులంతా చెప్పిన తర్వాత ఒక పవిత్రమైన మన గ్రంథం లెక్క ఒక కల్పసూత్ర వాంఛన అని చెప్తారు దానికి. ఆ కల్ప వాంఛనలో మన భగవాన్ మహావీరు ఎట్లా పుట్టాడు, ఎన్ని రోజులు గర్భంలో ఉన్నాడు, ఏ సమయంలో పుట్టాడు, ఏ నక్షత్రంలో పుట్టాడు, దాని గురించి అన్న చరిత్రలో ఆ గ్రంథంలో ఉంది. ఇవాళ ఐదో రోజు నుంచి మళ్ళీ ఇంకా మూడు రోజులు ఉంటుంది. మన వినాయక చవితి రోజు, అంటే మనకి తెలుగు ప్రకారం వినాయక చవితి, మా దాంట్లో పర్వ పర్యుషణ్ సమాప్త రోజు, క్షమాపణ దివసం.
క్షమాపణ దివస్.
ఆ రోజు మనము ప్రతి ఒక్క మనుషులతో, ప్రతి ఒక్క ప్రాణితో మనము మూడు వందల అరవై ఐదు రోజులు ఏం పాపం చేశామో, మనం ప్రతి ఒక్క మాటలు ఆడేటప్పుడు అబద్ధాలే, అబద్ధాల నుంచి ఏముండదు. దానికోసం ఆ రోజు క్షమాపణ అడుగుతాము. మనం మూడు వందల అరవై ఐదు రోజులు ఏమేమో చేశామో దాని నుంచి ఆ రోజు చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ క్షమాపణ అడిగేదే మా దాంట్లో అది ఉంది. అందరికి చిన్నోళ్ళు పెద్దలు పెద్దోళ్ళకి కాళ్ళు మొక్కుతారు చిన్నపిల్లలు అందరూ. దానికి ఇంకోటి ఎనిమిది రోజులు ఏవో ఉపవాసం చేసింటారు ఆహారం లేకుండా, అంటే ఒత్త నీళ్ళతో బాయిల్ వాటర్తో చేసింటారు. వాళ్ళకి ఎంత చిన్న వయసు ఉన్నా పెద్దలు కూడా ఆయనకి కాళ్ళు మొక్కుతారు. అంటే అది ఆయన ఒక తపస్సే చేశాడు. ఆ తపస్సును మా దాంట్లో చాలా మహాన్ ఉంది. ఎనిమిది రోజులు ఉపవాసం ఉన్నాడంటే మామూలు కాదు. ఎనిమిది రోజులు వాటర్తోనే ఉంటాడు, ఏమి తిన్నాడు, ఆహారం గినం ఏమి ఉండదు. అది కూడా పొద్దున్న పది గంటల నుంచి సాయంత్రం సూర్య అస్తు వరకు అది చేయాలంటే చాలా కష్టం అవుతుంది. కానీ చేసేవాళ్ళు చాలామంది చేస్తారు. దాంట్లో నెల నెల వాళ్ళు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అట్లనే శ్రావణమైన భాద్రవమైనా కూడా ఒక పొద్దు ఉంటే one time food, twenty four అవర్స్లో వన్ టైం ఫుడ్తో చాలా మంది ఉంటారు. అట్లాంటి చాలామంది కూడా ఉన్నారు, చిన్నపిల్లలు పెద్దలు కూడా.
జైన మతంలో
ఈరోజు ముఖ్యంగా ఏమి
ఆ రోజు మాత్రం ప్రతి ఒక్క ఇంట్లో
దేవ్ వర్ధమాన మహావీర్
ఎవరేం తిన
వర్తమాన
మహావీర్ స్వామి
మీ పేరు చెప్పండి.
ఇరవై నాలుగో తీర్థంకర్ భగవాన్ మహావీర్ స్వామి ఆయన ఇవాళ పుట్టిన ప్రోగ్రాం. ఈ ఈ జన్మ కళ్యాణ జన్మ కళ్యాణ కాదు, జన్మ వాంఛన అంటారు దీనికి.
జన్మ ఈరోజు జన్మ వాంఛ కళ్యాణం వాంఛన్
జన్మ వాంఛన అంటే
वांछन का माने है इच्छा।
వాంఛన్ అంటే ఆయన ఎట్లా పుట్టినాడు, ఎన్ని రోజుల గర్భంలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో పుట్టినారు.
ఎట్లా పుట్టాడు, గర్భ ఎన్ని రోజులు, అది జన్మ వాంఛన్. ఆ జన్మ వాంఛన్ ప్రోగ్రాంలో
ठीक है,
గౌతమ్ బుద్ధుని కంటే ఫస్ట్ వచ్చింది ఆయనలే.
ठीक है, आपका नाम बताइए।
మీ మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
జయంతిలాల్ జైన్.
టెంపుల్లో జరిగేది ఎనిమిది రోజు పర్యుషణ్ మహాపర్వది.
చేయి చేయి.
ఐదు రోజు ఐదు రోజు రో- దినము మహావీర స్వామిది జన్మ వాంఛన చేస్తాము. మహావీర స్వామి పుట్టినరోజు చైత్రమాసంలో త్రయోదశి. కానీ ఈ ఎనిమిది రోజులు మేము ఉపవాసం ఉంటాం. ఆ ఉపవాసం పండగ వచ్చినప్పుడు మా జైన్ దాంట్లో పండగ వచ్చినప్పుడు ఎక్కువ ఉపవాసం ఉండేది ఉంటుంది. రాత్రి కూడా తినేది అసలు ఉండదు. ఓన్లీ డే టైంలో తినాలా, ఏమైనా తినాలంటే కూడా అది కూడా ఒక్క పొద్దు ఉంటాము. లేదు పూర్తి నీళ్ళ మీదనే ఉండి ఉపవాసం చేస్తాము. ఆ ఎనిమిది రోజు ఇప్పుడు జరుగుతుంది. ఆ ఎనిమిది రోజు అయిన తర్వాత మళ్ళీ తర్వాత ఆ రోజు తర్వాత భోజనం చేస్తాము. అన్నదానం కార్యక్రమం కూడా చేస్తాము, అన్నీ చేస్తాము.
కానీ ఈ ఎనిమిది రోజులు ఓన్లీ పూజ, భక్తి, మంది దేవులంకి రావాలా, పూజ చేయాలా, అదే పని ఉంటుంది. ప్రతిక్రమణ ఉంటుంది పొద్దున, సాయంత్రం ప్రతిక్రమణ ఉంటుంది, మధ్యాహ్నం దేవుని పూజ ఉంటుంది. ఇవన్నీ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈరోజు జన్మ వాంఛన దినము. ఈరోజు భగ దేవుడు ఎట్లా పుట్టినారు, ఎన్ని రోజు గర్భంలో ఉన్నారు, ఎన్ని రోజుకి గర్భం నుంచి బయట వచ్చినారు, తర్వాత దేవుడు ఏం చేసినాడు, ఏమేం మనకి చెప్పినాడు, ఆ కల్పసూత్ర వాంఛన జరుగుతుంది. ఆ కల్పసూత్ర వాంఛనలో ప్రతి ఒక్కరికి ఇది నే- చెప్పిస్తాం, చెప్ చెప్తాము. గురువులు వస్తారు, ఆ గురువులు అందరికీ చెప్తారు ఎట్లా దేవుడు పని చేసినారో, మనం కూడా ఎట్లా చేయాలా ఆ మాట చేసుకుంటే అందరికీ భగవా ఈరోజు దేవుని జన్మదినం ప్రకారము జన్మదినం కూడా పాటిస్తాము.
Okay, thank you.
అదే విధంగా ఉంటుంది ప్రోగ్రాం కూడా.
మీ మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
నా పేరు అరవింద్ భండారి.
ఎన్ని రోజులు ఉన్నాడు గర్భంలో?
గర్భంలో తొమ్ తొమ్మిది నెలలు ఆరు రోజు.
తొమ్మిది నెల ఏడున్నర రోజు ఇప్పుడు ఆ ప్రోగ్రాం ఇప్పుడు జరుగుతుంది.
ఆ.
అట్లనే ఇలా దేవుంది వెండి.
మీరు ఉపవాసం ఎప్పటి నుంచి ప్రార ప్రారంభమవుతుంది? ఉదయం.
Thank you, thank you.
Okay sir, thank you.